మిత్రులకు నమస్కారం. thraitha vaani ఛానల్కు స్వాగతం. క్రితం వీడియోలో మనం దేవాలయాల గురించి తెలుసుకున్నాం. అలాగే దేవాలయాల్లో 7 ద్వారములకు ఎంతో విశిష్టత ఉంది. ఆలయం ముందరనే మనం పెద్ద ఎత్తుగల గోపురంని గమనించవచ్చు. ఆ గోపురం మీద క్రింద నుండి పై వరకు 7 ద్వారములు నిర్మించడం కనిపిస్తుంది. అలాగే గోపురం దాటి లోపలికి పోయిన తర్వాత గర్భగుడిలోని ప్రతిమ వరకు 7 ద్వారములు దాటవలసి ఉంటుంది. ఈ రెండు చోట్లనే పెద్దలు నిర్మించడం వెనుక ఉన్న గొప్ప రహస్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన శరీరంలో గల 3.5 లక్షల నాడులలో 72,000 నాడులు ముఖ్యమైనవి. అందులో 10 శిరోనాడులు ప్రాముఖ్యత చెంది ఉండగా వాటికంటే ముఖ్యమైనవి 3 ఉన్నాయి. వాటి పేర్లే ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు అంటారు. వీటికే సూర్యచంద్ర బ్రహ్మనాడులని పేరు కూడా ఉంది. శరీరంలోని 10 శిరోనరములు ఈ 3 నాడుల నుండే బయలుదేరినవి. మరియు శరీరంలోని ప్రతి చిన్న నాడి ఈ 3 నాడులలో అనుసంధానమై ఉంది. శరీరంలోని నాడీ వ్యవస్థకంతటికీ సూర్య, చంద్ర, బ్రహ్మనాడులే ఆధారమై ఉన్నాయి. ఈ 3 నాడులలో అతి ముఖ్యమైనది బ్రహ్మనాడి. బ్రహ్మనాడి అందే శరీరంలోని ఆత్మ నివాసం చేస్తున్నది. అనగా బ్రహ్మనాడిని ఆత్మ ఆధారం చేసుకుని అక్కడి నుండి అనుసంధానమై నాడుల ద్వారా శరీరమంతా వ్యాపించి ఉన్నది. బ్రహ్మనాడిలో గల ఆత్మ నాడుల ద్వారా తన శక్తిని శరీరమంతా వ్యాపింపజేసి శరీరమును కదిలిస్తున్నది. శరీరంలో గల జోడాత్మలైన జీవాత్మ ఆత్మలలో ఆత్మ బ్రహ్మనాడి ఉందన్నది తెలుస్తున్నది. దేహమే దేవాలయము, ఆత్మే దేవుడు అను పెద్దల వాక్యం ప్రకారం శరీరంలోని బ్రహ్మనాడిలో గల ఆత్మే దేవుడని తెలుసుకోవాలి. శరీరంలో నువ్వు జీవుడు కాగా నీ శరీరంలోని ఆత్మ దేవుడై ఉన్నాడు. జీవో దేవో సనాతన అన్నట్టు శరీరంలో జీవుడు దేవుడు ఎల్లప్పుడూ ఉన్నాడు. దేవదేవుడైన పరమాత్మ కూడా ఆత్మ కంటే వేరుగా శరీరంలోనే ఉన్నాడు. పరమాత్మ శరీరంను వదిలి ముక్తి పొందిన తర్వాతే తెలియబడతాడు. ముక్తి పొందకమునుపే ఆత్మ తెలుసుకోవచ్చును. ఆత్మను దర్శించడమునే దైవ దర్శనము అంటాము. దైవ దర్శనముకు సంబంధించిన పరిజ్ఞానం తెలుపునకే దేవాలయము. కాబట్టి దేవాలయంలోని 7 ద్వారములు శరీరంలోని దైవ దర్శనం నిమిత్తం సందేశార్థముగా నిర్మించబడి ఉన్నది. సూర్యుడు ఆకాశంలో ఉండి తన కిరణముల చేత ప్రపంచమునంతటికీ వెలిగించినట్లు ఆత్మ బ్రహ్మనాడిలో ఉండి శరీరమునంతటికీ శక్తినిస్తున్నదని గీతలో భగవంతుడు కూడా తెలిపాడు. శరీరంలో గల బ్రహ్మనాడి అనున్నది తల మొదలుకొని గుదస్థానం వరకు గల వెన్నుముక మధ్య భాగంలో వ్యాపించి ఉన్నది. వెన్నెముకలో ఉన్న నాడి కావునే దీన్ని వెన్నుపాము అని పేరుతో కూడా పిలుస్తాము. వెన్నుపాము లేక బ్రహ్మనాడి 7 భాగములుగా విభజించబడి ఉన్నది. ఒక్కొక్క భాగము ఒక్కొక్క నాడీ కేంద్రం గలదు. అనగా బ్రహ్మనాడి ఒకటే అయినప్పటికీ దానిలో 7 నాడీ కేంద్రములు ఉంటాయి. వాటిని కొందరు 7 పద్మములుగా చెప్పుకుంటూ ఒక్కొక్క పద్మం మీద ఒక్కొక్క దేవుడున్నాడని చెప్పుకుంటారు.
వాస్తవంగా బ్రహ్మనాడిలో 7 నాడీ కేంద్రములు ఉన్నాయి. కానీ అక్కడ పద్మములనబడు పూలు లేవు మరియు దేవతలు లేరు. బ్రహ్మనాడిలో ఆత్మ శిరస్సులో గల 7వ నాడీ కేంద్రంలో ఉంటూ మిగతా 6 కేంద్రములలో కూడా తన శక్తిని నింపి మొత్తము 7 కేంద్రముల ద్వారా శరీరం నడిపిస్తున్నది. ముఖ్యంగా మన శరీరంలో మనం నివసించుటకు జరుగుతున్న శ్వాసను ఈ 7 నాడీ భాగములు నడిపిస్తున్నవి. పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు జీవుని ఆయుష్ శ్వాసల రూపంలోనే ఉండును. జననం మొదలు మరణం వరకు ఈ 7 కేంద్రములు ఒకదాని తర్వాత ఒకటి శ్వాసను త్రిప్పుతున్నవి. జీవుడు శరీరంలో ఉండాలంటే శ్వాస జరగాలి. శ్వాస జరగాలంటే 24 గంటలు బ్రహ్మనాడిలో కేంద్రాలు పనిచేయాలి. అందువలన ప్రతి జీవరాశికి శ్వాసను నడిపించువాడు ఆ శరీరంలోని ఆత్మను తెలుసుకోవాలి. ఒక రోజుకి 21,600 శ్వాసలు నడవాల్సి ఉండగా ఆ శ్వాసలు ఈ విధంగా 7 కేంద్రముల ద్వారా జరుగుతున్నవి. క్రింద గల నాడీ కేంద్రము శరీరంలో గుదస్థానమునకు సమానముగా వెన్నెముకలోని బ్రహ్మనాడిలో కలదు. ఆ నాడీ కేంద్రమునకు మొదటిది ఆధారము అని పేరు పెట్టారు. ఆధార నాడీ కేంద్రం ద్వారా 600 శ్వాసలు జరుగుతున్నవి. ఈ కేంద్రం నుండి కొన్ని నరములు బయలుదేరి ఊపిరితిత్తుల వరకు వ్యాపించి ఉండుట వలన ఆత్మ తన శక్తి చేత ఊపిరితిత్తులను కదిలిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను కలిగిస్తున్నది. అలాగే లింగస్థానమునకు సరిగా మరి ఒక నాడీ కేంద్రం కలదు. ఆ రెండవ నాడీ కేంద్రమునకు స్వాధిష్టాన అని పేరు పెట్టారు. ఈ నాడీ కేంద్రం ద్వారా 6000 శ్వాసలు జరుగుతున్నవి. తర్వాత మూడవ కేంద్రము నాభికి సమతలంగా ఉన్నది. దానికి మణిపూరకము అని పేరు పెట్టారు. ఈ కేంద్రం ద్వారా కూడా 6000 శ్వాసలు జరుగుతున్నవి. అలాగే తర్వాత నాలుగవ కేంద్రం. ఈ కేంద్రము గుండెకు సమానముగా ఉన్నది. దానికి అనాహతము అని పేరు పెట్టారు. అనాహత నాడీ కేంద్రం ద్వారా కూడా 6000 శ్వాసలు జరుగుతున్నవి. ఐదో కేంద్రము కంఠమునకు సమానముగా ఉన్నది. విశుద్ధము అని ఐదవ కేంద్రం అంటున్నాము. ఈ కేంద్రము ద్వారా 1000 శ్వాసలు జరుగుతున్నవి. తర్వాత ఆరో కేంద్రము ఆగ్నేయము అని పిలువబడుతున్నది. దీని ద్వారా కూడా 1000 శ్వాసలు జరుగుతున్నవి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏడవ కేంద్రం. ఈ ఏడవ కేంద్రంలోనే ఆత్మ నివాసమై ఉంటుంది. ఈ కేంద్రం యొక్క పేరు సహస్రారము. సహస్రారము ద్వారా కూడా 1000 శ్వాసలు జరుగుతున్నవి. తలలో మెదడు భాగమును ఏడవ కేంద్రమని తెలుసుకోవాలి. ప్రతి దినము 21,600 శ్వాసలు నడుపుచు శరీరమునకు శక్తినిచ్చి నిద్రలోను మెలకువలోను అనేక పనులు చేస్తున్నది ఆత్మేనని తెలుసుకోవాలి. 7 నాడీ కేంద్రముల ద్వారానే పనులు శ్వాసలు జరుగుతున్నవని, వాటి ద్వారానే మనిషి జీవిత నాటకం ఏర్పడుతున్నదని తెలుపు నిమిత్తమే 7 ద్వారములను దేవాలయం మీద చూపారు. బ్రహ్మనాడిలోని 7వ కేంద్రంలో ధ్యాస నుంచినప్పుడు అక్కడి ఆత్మ తెలియనని పైన 7 ద్వారములు నుంచారు. శరీరంలో దేవాలయం అయితే ఆత్మే దేవుడు అన్నాం కదా. దేవుడైన ఆత్మ శరీరంలో శక్తినిచ్చి కదిలించుచు శరీరాంతర్గత కార్యములు ఎన్నో చేస్తూ బయటికి కనిపించు ఆరోగ్య అనారోగ్యమును కర్మ ప్రకారం కలిగిస్తున్నది. బల అబలములు 7 నాడీ కేంద్రముల ద్వారా లభిస్తుండగా ఆరోగ్య అనారోగ్యములు శరీరంలో గల 7 గ్రంథుల ద్వారా లభిస్తున్నవి. గ్రంథులలో 6 శరీరంలో వివిధ భాగములలో ఉండగా 7వ గ్రంథి శిరస్సులో కనుబొమ్మలకు మధ్య పైభాగమున సమతలముగా తల మధ్యలో ఉంది. 7వ గ్రంథిని గ్రంథిరాజం అంటారు.
ఈ గ్రంథిరాజంలో ఆత్మ నివాసం ఉంటూ మిగతా 6 కేంద్రములకు తన శక్తిని కిరణముల ద్వారా ప్రసరింపజేస్తూ గ్రంథులను పనిచేయిస్తూ శరీరంలో కర్మరీత్యా పనులు యొక్క అనుభవము మరియు కర్మరీత్యా ఆరోగ్య అనుభవములు జీవుడికి ఉండును. కాబట్టి పనులు జరుగుటకు కావలసిన శక్తి బ్రహ్మనాడి నుండి నాడి కేంద్రముల ద్వారా మరియు గ్రంథిరాజము నుండి గ్రంథుల ద్వారా ఆత్మశక్తి ప్రసరింపజేస్తున్నది. దానినే దైవశక్తి అంటారు. శరీరంలో దైవము 2 విధములుగా జీవుల ఎడల తన కర్తవ్యం నెరవేర్చుతున్నది. కాబట్టి దేవాలయంలో 2 విధములుగా పైకి 7 ద్వారములు, లోపలికి 7 ద్వారములు పెట్టి చూపించారు. 6 నాడీ కేంద్రములను స్తంభింపజేసి శరీర ధ్యాస పోయి 7వ కేంద్రంలో లగ్నమైనప్పుడు మరియు శరీరంలో 6 గ్రంథులను స్తంభింపజేసి 7వ గ్రంథి మీద ధ్యాస ఉంచినప్పుడు శరీరంలోని దైవం తెలియబడను. ఆ ఉద్దేశంతోనే 2 రకముల ద్వారములు ఉంచారు. 2 విధానములు మనో నిలకడ మీద ఆధారపడి ఉండును. బలమునకు గాని ఆరోగ్యమునకు గాని నీలోని దేవుడే అంటే ఆత్మనే కారణమని, ఆ దేవుడు నీ శరీరమును ఈ విధంగా అధిష్ఠించి ఉన్నాడని తెలుపుట నిమిత్తకే పైకి లోపలికి 2 విధములుగా ద్వారములుంచారు. తిరుపతిలో పై 7 ద్వారములు, లోపలి 7 ద్వారములను మనం గమనించవచ్చు. కాబట్టి పెద్దలు దేవాలయంలోని ప్రతి కట్టడం వెనుక శరీరంలోని ఆధ్యాత్మికను గుర్తు చేస్తూ వాటిని చూచినప్పుడు మనిషి ఆధ్యాత్మిక భావం కలగాలని కట్టడం జరిగింది. ఇదే దేవాలయం వెనుక దాగి ఉండి తెలియకుండా పోయిన 7 ద్వారముల యొక్క ఆధ్యాత్మిక రహస్యము. చూశారు కదా, దేవాలయ గోపురం మీద 7 ద్వారముల యొక్క ఆధ్యాత్మిక రహస్యం. కాలానుగుణంగా దేవాలయాల స్వరూపాలు మారిపోయాయి, అందులోని భావం కూడా మారిపోయింది. ఒకప్పుడు ఇలాంటి భావం ఉన్నదని గుర్తు చేయడానికే ఈ thraitha vaani ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ మారిపోయినటువంటి సనాతన హిందూ ధర్మాలని మిత్రులు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ జ్ఞానాన్ని మీరు కూడా తెలుసుకొని మిత్రులకి తెలియజేయాలని కోరుకుంటున్నాము. మీకు మరింత ఆధ్యాత్మికపరమైనటువంటి దేవాలయాల గురించి కానీ మరింత సమాచారం కావాలంటే thraitha siddantham సంబంధించినటువంటి రచనలు చదవడం ద్వారా మీ జ్ఞానాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. దేవాలయాల రహస్యాలు అన్నటువంటి గ్రంథం ద్వారా మరిన్ని మీకు రహస్యాలు తెలియబడుతుంటాయి. కాబట్టి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. This Kiran signing out.